అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలా వన్ బై వన్ కట్ చేసుకుంటే ఈజీ పద్ధతిలో బ్లౌజ్ అవుతుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోకి అయితే ప్లీజ్ ముందుగా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మధ్య అంతా కూడా వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టలేకపోతున్నారు అనమాట. మీకు ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి, సపోర్ట్ చేయండి. ముందుగా అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం అయితే తీసుకుంటున్నానండి. సేమ్ ఇది ఎలా ఉందో అలానే మెజర్మెంట్ అనమాట. అది బ్లౌజ్ అయితే కరెక్ట్గా ఉందన్నారనమాట కస్టమరు. సేమ్ ఇది ఎలా ఉందో అలానే ఇప్పుడు మనం స్టిచ్ చేసేస్తాము, కటింగ్ చేసేద్దాము. హ్యాండ్స్ కూడా ఇంతే పొడవు, సేమ్ ఇప్పుడు ఇది ఎలా ఉందో అలానే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసము, తర్వాత హ్యాండ్ పొడవు, ఇవన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ అయితే హ్యాండ్ పొడవు అయితే చూసుకుందాం. ఈ స్టార్టింగ్ నుంచి ఈ ఎండింగ్ వరకు హ్యాండ్ పొడవు అయితే చూసుకోండి. కింద అర ఇంచు ఖర్చు వదిలేసుకొని దీన్ని అయితే కొలతేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, తర్వాత చంక కింద డౌన్. సేమ్ ఇది ఇప్పుడు ఎట్టయితే ఉందో అదే విధంగా ఇక్కడ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్ అయితే షేప్ తీసుకోవాలి. ఇదే విధంగా ఈ హ్యాండ్ అయితే ఎలా ఉందో అదే విధంగా షేప్ వచ్చే విధంగా తీసుకోవాలి. ఇదైతే కరెక్ట్గా ఉంటుందండి. ఇంకా హ్యాండ్కి అయితే కొంచెం అంటే కొంచెం లోతు, ఇక్కడ ఒక కట్, లో కటింగ్ కాడ ఒక కటింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది hand cutting. Next back part అయితే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. క్రాస్ కటింగే అనమాట. బ్లౌజ్ అయితే క్రాస్ కటింగే. ఇప్పుడు మీటర్ కూడా చాలి చాలకుండా అయిపోతుంది అనమాట. ఫుల్ హ్యాండ్స్ బ్లౌజెస్కి మీటర్ క్లాత్ కూడా కష్టంగానే అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే తీసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం అయితే తీసేసుకోండి. దగ్గర దగ్గర 40 సైజ్ ఉందండి ఈ బ్లౌజ్ అయితే, పెద్ద సైజ్ బ్లౌజే, మరి అంత చిన్నదైతే కాదు. ఇదిగోండి ఇక్కడ కాజా పట్టి సైడ్ నుంచి చెస్ట్ లూజ్ అయితే చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడికి, ఇక్కడికి. ఇది మనకి చెస్ట్ లూజ్ క్రాస్ కటింగ్ అండి బ్లౌజ్ అయితే. ఈ విధంగా అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు, ఈ బ్లౌజ్ కరెక్ట్గా ఉందన్నారు కాబట్టి సేమ్ ఇది ఎలా అయితే ఉందో అలానే పొడవు మన కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకొని అక్కడి నుంచి హైట్ అనేది చెక్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి మనము ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగైతే రెండు లైన్లు అయితే గీసేసుకోండి ఇక్కడి నుంచి ఇక్కడికి. ఇప్పుడు నెక్ ఎంత పెట్టుకోవాలి, ఇది మనకి 40 సైజ్ దాకా ఉంటుందండి. కొలత చూపిస్తాను గోండి. దగ్గర దగ్గర 40 వరకు ఉంది. మనకి 2.5 పెట్టుకుంటే సరిపోతుందండి, అంతకుమించి అవసరం లేదు. ఎక్కువ వెడల్పు వేసుకోరనమాట, జారిపోయినట్టుంటే అస్సలు వేసుకోరు బ్లౌజు. ఈ విధంగా తర్వాత చంక కింద పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా సరిపోయిందండి. 5.5 పెట్టుకున్నా సరిపోతుంది. మీకు కొలత చూపిస్తాను వాళ్ళ బ్లౌజ్కి ఎంత వచ్చింది అనేసి. కరెక్ట్గా 5.5 వచ్చింది, సరిపోతుంది. ఇక్కడ నుంచి 1.5 ఇంచ్. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. ఫస్ట్ లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను నేను ఇక్కడికి. ఇప్పుడు బ్యాక్ నెక్ ఈ విధంగా వెనక పార్ట్ 2 డాట్స్ ఉంటాయి కదా, అవి ఇలా దగ్గరికి చేసేసుకొని దీన్ని అయితే ఇలా పట్టేసుకొని నెక్ అయితే కొలుచుకోండి. కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే సేమ్ మనం ఎలా కుట్టినా వాళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారమే కావాలి అంటారనమాట. ఒక్కోసారి ఏంటంటే ఇవి వేసుకున్న బ్లౌజెస్ కాబట్టి కొంచెం పెద్దదిగానే వస్తుంది, మనం కుట్టింది కొంచెం ఒక పాయింట్ చిన్నదిగానే వస్తుంది అనమాట. వేసుకున్న తర్వాత నెక్ అనేది సాగుతుంది. సాగినప్పుడు మనకి వాళ్ళ మెజర్మెంట్కి అయితే వస్తుంది, కానీ ఇప్పుడే అయితే వాళ్ళ మెజర్మెంట్కి రాదండి. మీరు ఇలా చెక్ చేసుకొని ఫస్ట్ రౌండ్ అయితే తీసేసుకోండి, వెడల్పు లేకుండా చక్కగా చిన్న రౌండ్ అయితే తీసేసుకొని ఈ విధంగా తీసేసుకొని మీరు చెక్ చేసుకోండి ఒకసారి. వీళ్ళు పెట్టిన దానికి మీకు మ్యాచ్ అవుతుందా అంటే మ్యాచ్ అయిపోయిందండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే తేడా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు అని అంటే ఇది సాగిండది, ఇది సాగలేదు కాబట్టి కొంచెం తేడా అయితే ఉంటుంది. ఈ విధంగా చెక్ చేసుకొని నెక్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేస్తున్నాను. మనం ఈ బ్లౌజ్ కూడా వేసుకొని కొంచెం సాగిందంటే సేమ్ దాని మెజర్మెంటే వస్తుందండి. చాలామంది పెట్టిన మెజర్మెంట్ రాలేదు, కొంచెం తక్కువే వచ్చిందంటే ఒక పాయింట్ ఫ్రంట్ నెక్ కావచ్చు, బ్యాక్ నెక్ కావచ్చు, పెట్టిన దాని మీద కొంచెం తక్కువే వస్తుంది. ఎందుకు అని అంటే ఈ బ్లౌజెస్ అనేటివి సాగిపోయి ఉంటాయి, ఇవి కొత్తవి కాబట్టి కొంచెం టైట్గానే ఉంటాయి. చాలామంది కుట్టిన తర్వాత భయపడిపోతూ ఉంటారనమాట. అలా ఏం లేదు, సరిపోతుంది. వీళ్ళకి మీటర్ తీసుకున్నా కూడా ఫుల్ హ్యాండ్స్కి వీటికే సరిపోయిందండి. ఇంక బెల్ట్స్కి వాటికి మనం సెట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు సరిపోదా మీటర్ క్లాత్ అని అంటారు కదా, కట్ చేసేటప్పుడు వాళ్ళని పిలిచి చూపిస్తే కానీ వాళ్ళకి అర్థం కాదనమాట. మీటర్ సరిపోతుందా ఎక్కువ అయిపోతుందా అనేది వాళ్ళకి అర్థమవుతుంది. మీటర్ అంటే అడేమి ఎక్కువ రాదండి. ఇటు పన్నా తగ్గిపోయింది, అప్పుడులాగా ఎక్కువ లేదు. ఇప్పుడు పన్నా చాలా తగ్గించేశారు. పాత రోజుల్లో అయితే ఎక్కువ పన్నా ఉండేది, ఇప్పుడు అంత పన్నా లేదు. ఇటు విత్ ఎక్కువ ఇచ్చేవాళ్ళు పొడవు మీటర్ చూపిస్తున్నారు కానీ ఇటు వెడల్పు అయితే మీటర్ చూపించట్లేదు అనమాట. చాలా అంటే చాలా తేడా. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి, క్రాస్ కటింగ్ ఈ విధంగా పెట్టేసుకొని ఏదైనా కదలకుండా క్లాత్ పెట్టేసుకోండి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని చెస్ట్ పొడవు అయితే చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసేసి ఇక్కడ నుంచి చెస్ట్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఎంతైతే ఉందో అంత లాగకుండా కొలుచుకోండి. ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది. దీన్ని ఇలాగ మడతేసుకోండి.
ఈ విధంగా మడత వేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా ఏం కాదండి, చాలామంది అంటారు అన్నిటికీ ఇదే మెథడ్ అంటే నేను ఇదే మెథడ్లో కట్ చేస్తానండి, బాగా సరిపోతుంది. ఒక బోట్ నెక్స్కి కొన్ని వాటికి అయితే కటింగ్ అనేది ఖచ్చితంగా మారుతుంది. మారకుండా ఎలా ఉంటుంది చెప్పండి, మారుతుంది. ఈ స్టైల్ బ్లౌజ్ కటింగ్ అయితే ఎవరికైనా ఇంతే పెడతా, సరిపోతుందండి. ఏం మిస్టేక్ రాదు, కస్టమర్ నుంచి ఎటువంటి కంప్లైంట్ రాదు. ఈ విధంగా అవుట్ సైడ్ మొత్తం నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేసేయండి. తీసేసి ఆది బ్లౌజ్ తీసుకోండి. ఇలా పెట్టేసుకొని ఈ విధంగా ఫ్రంట్ నెక్ని కొలుచుకోండి. ఎంతైతే ఉందో అంత కరెక్ట్గా వచ్చే విధంగా ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా కొలుచుకోండి. లేదు అందాసుగా రౌండ్ నెక్ పెట్టేసుకొని వేసేసి ఒక 6 ఇంచులు పెట్టుకొని కట్ చేసేసుకున్న తర్వాత అయినా కూడా మీరు కట్ చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా ఇగోండి, ఇటు నుంచి ఇటు 6 ఇంచులు పెట్టుకోండి ఫ్రంట్ నెక్. ఇలాగ 6 ఇంచులు పెట్టేసుకొని కట్ చేసుకోండి. మళ్ళీ షేప్ బెల్ట్ వేసిన తర్వాత అటాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద నుంచి 2 ఇంచులు ఇలా మార్క్ చేసుకోండి. డాట్ కోసం 3 ఇంచులు, పట్టడం కోసం 2 ఇంచులు సరిపోతుందండి. ఎటువంటి కంప్లైంట్ రాదు, కరెక్ట్గా వస్తుంది. ఇలాగైతే కట్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ అనేది జరిగిపోకుండా కరెక్ట్గా పట్టుకొని మీరు కొలత అనేది తీసేసుకోండి. ఇదంతా ఈ పై ఒక్కరంతా పట్టి మనం క్లాత్లకి వాటికి యూజ్ చేసుకోవాలి. ఇక్కడ పెట్టిన దగ్గర అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా ఇలా పట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 2 ఇంచులకి ఒక కట్ పెట్టుకోండి. ఇక్కడ కూడా కొంచెం అంటే కొంచెం ఒక 2 ఇంచుల కింద నుంచి ఇలా లోతు అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కట్ పెట్టేసుకోండి. ఇంతేనండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది మనం సెట్ చేసుకోవచ్చు, కరెక్ట్గా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీరు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనే డౌట్ కూడా ఉంటుంది కదా, ఇక్కడ చూపిస్తా చూడండి. ఆది బ్లౌజ్ తీసుకొని వాళ్ళ బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే కట్ చేయాలనుకోండి, కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకోండి, పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడికి ఉంది, ఇక్కడికైతే తీసుకోండి. మధ్యలో కూడా సేమ్ ఇదే విధంగా ఇలా తీసుకోండి. చివరి కూడా అదే విధంగా ఇలా తీసేసుకొని షేప్ బెల్ట్ అనేది వేసుకున్నాము అంటే మనకి వాళ్ళ ఆది బ్లౌజ్లో ఎలా అయితే ఉందో మనకు అలానే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.